హాయ్ అండి, తమ్నైల్ చూసే ఉంటారు. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అంతా గ్రూపు మయమా? ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు గ్రూపు బాటే పట్టారా? ఇంతకీ బిగ్ బాస్ హిస్టరీలో ఎప్పుడూ జరగని విధంగా మ్యాక్సిమం మన తెలుగు సీజన్స్లో బయట ఏం జరుగుతుందో పిక్చర్గా, అంటే సూచాయిగా తెలిసిన కొంత హింట్స్ ఇస్తారు WildCardEntries ద్వారా, లేకపోతే వచ్చిన గెస్ట్ల ద్వారా అట్లా. కానీ కంప్లీట్ రివ్యూ తెలుసుకున్న కంటెస్టెంట్స్ ఈ సీజన్లోనేమో. అలానే బీబీ టీం ఎందుకు కోరుకుంటుంది, ముఖ్యంగా ఓజీ క్లాన్కి బయట ఏం జరుగుతుందో ఎందుకు చెప్పాలనుకుంటుంది? కన్ఫర్మ్గా ఇది స్క్రిప్టెడే. బయట నుంచి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా కన్ఫర్మ్గా కొద్దో గొప్ప బీబీ టీం చెప్పిన సలహాలు వాళ్ళ ప్లానింగ్ ప్రకారమే నామినేషన్స్ వేసి వెళ్ళారు. మేబీ ఈసారి ఈ క్లాన్ నుండి ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే విధంగా మేబీ ప్లాన్ చేసి ఉండొచ్చు. అయినా కూడా బయట ఏం జరుగుతుందనే విషయాన్ని ఈ గ్రూప్ గేమ్ అనే పదాన్ని కావచ్చు, సో బయట మొత్తం అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో కంప్లీట్ రివ్యూ వాళ్ళకి ఇవ్వాలి అని బీబీ టీం ఎందుకు అంటుంది అనుకుంటుంది? అసలు బీబీ ప్లాన్ ఏమిటి? ఇంతకీ బిగ్ బాస్ ఓజీ క్లాన్ అంటే ఫస్ట్ నుంచి, అంటే సీజన్ స్టార్ట్ అయ్యిందే వాళ్ళతో. సో మొదటి నుంచి ఇప్పటిదాకా స్ట్రగుల్ అవుతున్న ఈ కంటెస్టెంట్స్కి ఇమేజ్ పెంచాలనుకుంటున్నాడా, లేదు డ్యామేజ్ చేయాలనుకుంటున్నాడా? ఇది మన వీడియో. ముందు దీని మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. అలానే వీడియో మొత్తం చూసిన తర్వాత సో నేను నేను చెప్పింది రైటా రాంగా, ఇది చిన్న అనాలిసిస్ అనమాట, అంటే గుడ్ ఆర్ బ్యాడ్. సో ఎవరిని సపోర్ట్ చేస్తూ కాదు, ఒక చిన్న ఎందుకు డౌట్ వచ్చింది, ఎందుకు బిగ్ బా బీబీ టీము ఏదో దీని ట్విస్ట్ ఉంటుంది, టర్నింగ్ ఉంటుంది, బాగుంటుంది, కొద్దిగా టీఆర్పీస్ వస్తాయి, కొద్దిగా న్యూగా ఉంటుంది ఆలోచించినా ఇందులో అంతర్లీనంగా ఇంకేదన్నా స్ట్రాటజీ ఉందా? ఎందుకు ఓజీ క్లాన్కి క్లియర్గా బయట ఏం జరుగుతుందో చెప్పాలనుకుంటున్నారు? బయట కన్ఫామ్గా వాళ్ళ ఆట తీరు మీద కొంత బయట అయితే నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అది కావాలని చేశారా, ఎక్స్ప్లోర్ చేశారా అనేది పక్కన పెడితే ప్రతి సీజన్ కామన్ అది. ఇంకోటి ఏంటంటే ఎక్స్ప్లోర్ చేశారు, కావాలని చేశారు అంటే ఆ అవకాశం ఇచ్చింది వాళ్ళు, చేసిన వాళ్ళది ఎప్పుడూ తప్పు కాదు, అలా కనపడటానికి కారణమైన వాళ్ళదే తప్పు. అది వాళ్ళు క్లియర్గా వాళ్ళు చేశారు. అది వాళ్ళు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా సీజన్ ఎయిట్కి కంపల్సరీగా వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. కంటెంట్ క్రియేటర్స్ వాళ్ళు కొద్దో గొప్ప సీజన్ ఈ స్థాయికి రావడానికి వాళ్ళ ఎఫర్ట్స్ మొదటి నుంచి కూడా ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ ఆటను మనం తీసి పారేయలేం, నో డౌట్. మీ సీజన్ ఎయిట్లో ఇప్పుడు దాకా జరిగిన వాటిలో మేజర్ పార్ట్ అంటే ఎక్కువ భాగం అన్నది కన్ఫామ్గా వాళ్ళ కంటెంట్ క్రియేట్ మీద అయి ఉంది. కానీ ఎక్కడో కొద్దిగా డల్ అవుతుంది, అంచనాలు అందుకోలేకపోతుంది, సంథింగ్ ఏదో మిస్ అవుతుంది అనుకున్న తరుణంలో WildCardEntries వచ్చిన తర్వాత కొత్త కళ తీసుకొచ్చింది. ఎంటర్టైన్మెంట్ కావచ్చు, చాలా రకాలుగా ఒక బజ్ క్రియేట్ అయింది, ఆడియన్స్ని పెంచగలిగింది. తర్వాత వాళ్ళ ఆటలో కానీ వీళ్ళ వచ్చిన తర్వాత వాళ్ళ ఆటలో కూడా కదలికలు వచ్చాయి, మంచి కంటెంట్ క్రియేట్ అయ్యింది. అది సీజన్ కొద్దిగా లిఫ్ట్ చేయడానికి ట్రై చేసింది. అంటే ఇక్కడ ఎవరిని తప్పు ఎవరిని ఎక్కువ, మొదటి నుంచి ఉంటున్నారు కాబట్టి వాళ్ళని వాళ్ళ మీద మనం సాఫ్ట్ కార్నర్ చూపించాలా, లేదు మధ్యలో వచ్చారు కాబట్టి వీళ్ళని మనం పట్టించుకోకూడదు అనకూడదు. కానీ మధ్యలో వచ్చారు కాబట్టి వీళ్ళని మనం తక్కువ అంచనా వేయడం, వీళ్ళని మనం పట్టించుకోకూడదు. మొదటి నుంచి ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కొన్ని ఫ్లాస్ ఉన్నా మనం వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది కూడా రాంగే. లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉండవు.
కన్ఫర్మ్గా ఆటని ఆటలానే చూడాలి. పక్కాగా వాళ్ళు స్వయంకృతాపరాధం, అది నో డౌట్. వాళ్ళు చేస్తున్న అంటే వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, కానీ వీళ్ళ గ్రూప్ గేమ్కి వాళ్ళ గ్రూప్కి తేడా ఏంటి? వాళ్ళు కలిసికట్టుగా కలిసి కూర్చొని మంతనాలు చేశారు. అలానే వేరే వాళ్ళ మీద చాలా రకాల మాటలు మాట్లాడుకున్నారు, ఎత్తులుగా పై ఎత్తులు వేసుకున్నారు. వీళ్ళ దగ్గర ఒక మాట, వాళ్ళు ఉన్నప్పుడు ఒక మాటలా మాట్లాడుకున్నారు. కొంతమందిని టార్గెట్ చేశారు. కలిసి ముందుకెళ్లే ప్రయత్నంలో కొన్ని కంటెంట్ క్రియేట్ చేసుకున్నారు. చాలా క్లియర్గా క్లాన్ పేరు మీద కొంత ముందుకు అందరం కలిసి ముందుకు వెళ్ళాలి అని ఆ కలిసి కూడా అందులో కూడా మళ్ళీ ముగ్గురు నలుగురికి సపరేట్గా నామినేషన్స్ వేసుకోకుండా ఇలా కొంత వాళ్ళు స్ట్రాటజికల్గా చేశారు. అది కనపడింది. అలానే వాళ్ళ ఆటను తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ప్రేరణ కానీ, Yashmi కానీ, నిఖిల్ కానీ, పృథ్వీ కానీ దుమ్ము దులిపారని చెప్పాలి. ఆటలో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. అలా అని చెప్పేసి ఇటుపక్క అవినాష్ కానీ, తేజ కానీ, rohini కానీ వాళ్ళ స్థాయి శక్తికి మించి ఎఫర్ట్స్ పెట్టారు. వాళ్ళ మనం ఊహించనంత ఎంటర్టైన్ చేశారు. నిజం చెప్పాలంటే వీళ్ళ ఫ్యాన్ బేస్తో పోల్చుకున్నా, వీళ్ళకున్న స్ట్రాంగ్నెస్తో పోల్చుకున్నా కూడా వాళ్ళు తక్కువైనా కూడా వాళ్ళు వచ్చిన తర్వాత చాలా వరకు షోకి ఒక కళ తీసుకురాగలిగారు. షోలో బజ్ క్రియేట్ చేశారు. ఆ షోలో చాలా వరకు అది వాళ్ళ వాళ్ళ ఆటని బయట తీసుకురావడం కానీ, ప్రైజ్ మనీ పెరగడం కానీ, ఏదైనా సరే చాలా ఆడియన్స్ని కనెక్ట్ చేసిన స్థాయి మాత్రం వీళ్ళది. కానీ సో బయట జరుగుతున్న వ్యవహారాన్ని లోపల చెప్పడం గల కారణం ఏంటి అంటే ఇంకొద్దిగా డ్యామేజ్ చేద్దామనా, లేదా ఇమేజ్ పెంచుదామనా. కన్ఫర్మ్గా కొద్దో గొప్ప సడన్ సడన్గా రేసులోకి వచ్చి రేసు గుర్రంలా పరిగెత్తి టైటిల్కి చాలా దగ్గర ఉన్న గౌతమ్ ఇప్పుడు ఆ టైటిల్ రేస్ని కొద్దిగా ఇంకొద్దిగా టైట్ చేయాలనేది బిగ్ బాస్ టీము. వారు వన్ సైడ్ అవ్వకూడదు. మొన్నటిదాకా క్లియర్ కట్ విన్నరు నిఖిలే అని ఒక ఆలోచన అందరికీ ఉంది. అందరికన్నా ముందున్నాడు, రేసులో ముందున్నాడు, అడ్డగా నిలబడ్డాడు. అలాంటి నిఖిల్కి ఇంకెవరు పోటీ వస్తారా, అసలు పోటీయే లేదేమో, ఈ సీజన్ ఇంతేనా అనుకున్న సమయంలో సో మంచి అవకాశం వచ్చింది. వీళ్ళంతటా వీళ్ళే కల్పించారు అవకాశాన్ని. ఆ గ్రూప్ గేమ్ అనేది అప్పుడే ప్రొటెక్టర్ అయింది. దాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకున్నాడు, సోలోగా ఆడాడు, ఎక్కడా కూడా తన ఆట నుంచి డీవియేట్ అవ్వలేదు. మొదటి రెండు సార్లు తలపడ్డా దాన్ని కరెక్ట్గా వచ్చిన ప్రతి అవకాశాన్ని చాలా పర్ఫెక్ట్గా యూజ్ చేసుకున్నాడు. ఆడియన్స్కి కనెక్ట్ అయ్యాడు. ఆ గ్రూప్ గేమ్కి పర్ఫెక్ట్గా ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆట తీరు మీద వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరికీ కనెక్ట్ అయ్యాడు, తీసుకెళ్లి ముందు వరుసలో కూర్చోబెట్టారు. ఇప్పుడు ఈ టైట్ ఫైట్ని, ఈ గౌతమ్ వెర్స్ నబీల్ వెర్స్ నిఖిల్ అనే ఈ టైట్ ఫైట్ని ఇంకొద్దిగా టైట్ చేయడానికి మేబీ ఈ ఈ ఆట మొత్తం తెలియజేయడమే కాదు, అలానే ఆట తెలియజేయడం మూలంగా అందరూ కలిసి ఒక అటాక్ అటాకింగ్ మోడ్లో కనుక చేస్తే అది కన్ఫర్మ్గా బిగ్ బాస్ సక్సెస్ మంత్రం. Many to one topic correct అయ్యి ఉండొచ్చు, మనం చెప్పే పాయింట్ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, మనం నిజమే చెప్తూ ఉండొచ్చు, వాళ్ళు చేసిందంతా ఇదే కదా అనొచ్చు. కానీ ఎప్పుడైతే అందరూ కలిసి ఒకరిని టార్గెట్ చేస్తారో అది కన్ఫర్మ్గా వాళ్ళకి ప్లస్ అవుతుంది. ఎందుకంటే అందరూ వాళ్ళ ఆటలు ఉన్నాయి, అందులో వాళ్ళు పడ్డ కష్టము ఉన్నది, వాళ్ళ ఎఫర్ట్స్ ఉన్నాయి, వాళ్ళ శక్తికి మించి కష్టపడ్డారు, వాళ్ళు కంటెంట్ ఇచ్చారు, చాలా ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు నలుగుతూ వచ్చారు కదా, అది ఒక సాఫ్ట్ ఇమేజ్ ఉంటుంది అనమాట. అలా అని చెప్పి వాళ్ళ మాట తీరు మీద, ఆట తీరు మీద చాలా అభ్యంతరాలు ఉన్నాయి. కానీ ఈ అది ఎప్పుడు దాకా మన వాళ్ళ వాళ్ళ మీద ఇలాంటి డైరెక్ట్ అటాక్ కాకుండా మెనీ టు వన్ అటాక్ జరగదాకా వాళ్ళ మీద మనకి కోపం ఉంటుంది ఎప్పుడు కూడా. ఆడియన్ హ్యూమన్ సైకాలజీ అంతే ఉంటుంది. ఆ హ్యూమన్ సైకాలజీ మీదే బిగ్ బాస్ గట్టి ప్లాన్ చేశాడు ఇప్పుడు. అంటే ఎప్పుడైతే మనకు అభ్యంతరాలు ఉంటాయో కన్ఫర్మ్గా వాళ్ళ ఆట వాళ్ళ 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 మాట్లాడే మాటలు, వాళ్ళ జనాలు వేరే వాళ్ళ మీద చిన్న చిన్నగా చేసే చలోక్తులు కావచ్చు, ఎత్తులు పైతో చిన్న చూపు చూసే విధానం కావచ్చు, లేకపోతే వాళ్ళని కొద్దిగా అసలు వాళ్ళని ఎట్టైనా బయట నెట్టేయాలనే ఆలోచన కావచ్చు, వీళ్ళంతా వీళ్ళే ముందుకెళ్ళాలని ఇది కావచ్చు, ఇవన్నీ మనకి కోపాన్ని తెచ్చి పెడితే కన్ఫర్మ్గా వాళ్ళు నెగిటివిటీని బయటకు తీసుకొని వస్తుంది. కానీ ఎప్పుడైతే అందరూ కలిసి ఇలా పదే పనిగా మీరు ఇది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెబితే ఎమోషనల్గా ఒక రకంగా వాళ్ళు ఒక స్ట్రెస్ ఫీల్ అవుతారన్నమాట. అందరూ వచ్చిన వాళ్ళంతా ఇదే చేస్తున్నారు ఇదే చేస్తున్నారంటే కన్ఫర్మ్గా అది స్ట్రెస్ ఫీల్ అవుతారు. దాని నుంచి ఒక ఎమోషనల్ బరస్ట్ వస్తుంది. అది కన్ఫర్మ్గా ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది. ఓకే, వీళ్ళు ఆడతలేదా, వీళ్ళు చేస్తున్న పని ఏంటి, వీళ్ళు మాత్రం ఏం ఆడారు, ఏదైనా ఆట ఆడినా రియల్గా ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు అనుకున్న చెప్తున్నారు, వాళ్ళు ఏం దాచుకోలేదు కదా, సో గుడ్ ఆర్ బ్యాడ్ వాళ్ళు కంటెంట్ ఇస్తున్నారు, కష్టపడ్డారు అన్న ఒక సాఫ్ట్ ఇమేజ్ని తీసుకురావడానికి బిగ్ బాస్ ఏమన్నా ప్లాన్ చేస్తున్నాడా? అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఫ్యాన్స్ కూడా చాలా అలర్ట్ అవుతారు. అలానే బయట నుంచి మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత పూర్తిగా వాళ్ళంతటా ఆట తీరు మారకపోయినా ఇంకొద్దిగా జాగ్రత్తగాను చాలా ప్లాన్డ్గాను ఆడటానికి ఒక అవకాశం వచ్చినట్టే కదా వాళ్ళకి. సో దానికి తగ్గట్టుగా ఆటలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆడియన్స్లో కూడా కొద్దిగా టిపికల్గా ఈ ఈ వార్ని కొద్దిగా కంప్లీట్ చేయడానికి, టఫ్ కాంపిటీషన్ చేయడానికి, ఆడియన్స్ని కూడా కొంతమంది ఆడియన్స్ని ప్రిపేర్ చేసి యాక్టివ్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అఫ్ కోర్స్ మనకి ఇష్టమైన కంటెస్టెంట్ అక్కడ ఎవరైనా టార్గెట్ చేస్తూ ఉన్నా, మన ఇష్టమైన కంటెస్టెంట్ అందరూ కార్నర్ చేస్తూ ఉన్నా, మనకి ఇష్టమైన కంటెస్టెంట్ కొద్దిగా అందరూ ఇది చేస్తున్నా ఆటోమేటిక్గా ఆ ఫ్యాన్స్ చాలా గట్టిగా గట్టిగా ఫామ్ అవుతారు, చాలా పకడ్బందీగా ఓటింగ్ వేయడానికి ట్రై చేస్తారు, వాళ్ళ శక్తికి మించి కృషి చేస్తారు. దీనివల్ల బిగ్ బాస్కి చాలా లాభం. బిగ్ బాస్ చుట్టూ మంచి బజ్ క్రియేట్ అవుతుంటది. సో ఆ కోవలోనే బీబీ టీము ఇలాంటి స్ట్రాటజీ ప్లాన్ చేసిందా, ఏం జరుగుతుంది దీనివల్ల? నిజంగా ఓజీ క్లాన్కి ఇమేజ్ పెరుగుతుందా, డ్యామేజ్ పెరుగుతుందా? ఇమేజ్ పెరుగుతుంది అంటే అందరికీ పెరగదు, కన్ఫర్మ్గా అందులో కొంతమందికి ఇమేజ్ పెరిగే అవకాశం ఉంటుంది, కొంతమందికి వాళ్ళ యొక్క ఎమోషన్కి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా అని చెప్పేసి కంప్లీట్గా వాళ్ళకి ఏదో టాప్ ఫైవ్కి వెళ్ళిపోతారు అన్న అన్న స్థాయికి మాత్రం వెళ్ళదు. కొంత వాళ్ళ ఆట కూడా ఎక్స్ప్లోజ్ అయినట్టు ఉంటుంది. ఎందుకంటే డిఫెండింగ్ స్కిల్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు సరిగా డిఫెండ్ చేసుకున్నారా లేదా, మేబీ కొంత తడబడ్డారు, మేము గ్రూప్ గేమ్ ఆడతలేదు అని చాలా బలంగా చెప్పుకోలేకపోయారు. వాళ్ళందరూ చెప్తున్న ఒకటే మాట, నాకు అనిపించింది నేను చేశాను, వీళ్ళకన్నా నాకు వాళ్ళే స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయి, మేము ఆడతలేదు అని మీకు అలా ప్రొట్రేట్ అవుతుంది, మాకు అలా అనిపించలేదు, మేము కేవలం వాళ్ళ మీద ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మాకు నా నా నామినేషన్ కాబట్టి నా నాకు ఏమనిపించింది అది చేశాను నేను అని అందరి మీద ఒక ఒక కన్విన్సింగ్ స్కిల్స్ లాగా గట్టిగా పాయింట్స్ అయితే పెట్టలేకపోయారనే చెప్పాలి. కొద్ది గొప్ప ప్రేరణ ట్రై చేసింది కానీ మిగతా వాళ్ళ విషయంలో అది అంతగా సర్క్యూట్ అవ్వలేదు. చాలా క్లియర్గానే వాళ్ళకి ఇండైరెక్ట్గా ఆడుతున్నామనేది ఎక్స్ప్లోర్ అయ్యింది. అలా అని చెప్పి అయినంత మాత్రాన అది కొంత నెగిటివిటీ అభిప్రాయం ఉన్న వాళ్ళకి అది బాగా కనెక్ట్ అయ్యింది. కానీ ఎవరైతే కొద్దో గొప్ప అందరూ ఇదేనా, అందరు ఇలానే అంటున్నారు ఏంది, వాళ్ళకి ఏం వెయిట్ లేదు అసలు, వచ్చిన వాళ్ళందరూ ఓజీ క్లాన్కి వేయటం ఏంటి అంటే ఓజీ క్లాన్కి వేసే వాళ్ళందరిది ప్రాబ్లం ఏంది, వాళ్ళ వల్ల వీడు బయటకు వచ్చారు. అది ఒక చాలా మంది అనుకుంటుంటారు, అంటే కావాలని ఓజీ క్లాన్ టార్గెట్ చేశారా అని. ఓజీ క్లాన్ ఇటు కావాలని టార్గెట్ చేయట్లే, ఎవరైతే బయటకు వచ్చారో వాళ్ళ వల్ల బయటకు వచ్చిన వాళ్ళు అన్నమాట. వాళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడటం మూలంగా మేము బయటకు వచ్చామని అపోహ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు దానిలో, అందువల్ల వేసి ఉండొచ్చు. అలానే కొంత బీబీ టీం చెప్పిన కొన్ని సలహాలు, బయట వాళ్ళ పాజిటివిటీ ఉన్నదని కాబట్టి వీళ్ళందరూ కలిసి వేయటం అన్నది కూడా ఒక ఎక్కడో ఒక ఇన్నర్ లాజిక్ ఉందేమో, ఒక సింపతి రైజ్ చేయాలి, ఆడియన్స్ని వాళ్ళకి కనెక్ట్ చేసే విధంగా కనెక్ట్ చేయాలి, వీళ్ళకి కూడా కొద్దిగా ఆట మారాలి, వీళ్ళకి అన్ని విషయాలు తెలియాలి అనే దాని మీద ఇక నుంచి వీళ్ళ ఆట ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలాంటి ప్లాన్ చేయాలి అంటే సడన్గా మారిపోతే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు. కానీ వీళ్ళు తెలుసుకున్న ఇన్పుట్స్ని బట్టి చాలా జాగ్రత్తగా వ్యూహాత్మక అడుగులు వేయొచ్చు. అవతల వాళ్ళను కూడా ట్రిగ్గర్ చేస్తూ, అవతల వాళ్ళను కూడా కార్నర్ చేస్తే కార్నర్ చేస్తూ వాళ్ళని కూడా ఎలివేట్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. మేబీ ఈ ఆటలో చేంజెస్ కోసము, ఆడియన్స్ని కొద్దిగా రీకనెక్ట్ చేయడం కోసము, సో ఆడియన్స్లో కూడా కొంత బజ్ క్రియేట్ చేయడం కోసం, వ్యూవర్షిప్ కొద్దిగా ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి బీబీ ఆడిన ఆటే ఇది. ఇక ఇందులో TastyTeja కావచ్చు, లేకపోతే అవినాష్ కావచ్చు, rohini కావచ్చు, అలానే గౌతమ్ కావచ్చు, వీళ్ళందరికీ చేయకపోవడం మూలంగా వీళ్ళకి ఏమైనా ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగి పెరిగిద్దా? సో వీళ్ళందరూ బయట ఆడుతున్నారు కాబట్టి మనది చాలా బాగుంది, సో మనం చాలా క్లియర్గా హ్యాపీగా ఉన్నాము, వాళ్ళందరూ బ్యాడ్ అయిపోయారని ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగితే అప్పుడు వీళ్ళు చేసే తప్పుల వల్ల మళ్ళీ వాళ్ళకి పాజిటివ్ అవుతుంది. మేబీ బీబీ కూడా ఇదే కోరుకుంటున్నాడేమో. కానీ చూస్తానికి వీళ్ళందరూ జాగ్రత్త అంటే ఒక విషయం అర్థమైంది, వీళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, అది బాగా బయటికి ప్రొటెక్ట్ అయ్యింది అన్న విషయం చాలా క్లియర్గా వీళ్ళకి అర్థమైంది. మరి వీళ్ళకి అర్థమైన తర్వాత ఇక నుండి వీళ్ళ ఆట తీరు ఎలా ఉంటుంది, దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళ మీద అటాక్ చేయడం మొదలు పెడతారా, లేదు దాన్ని ఆటలానే చూసి మనం ఇప్పుడు ఎలా ఉన్నామో ఇలానే ముందుకెళ్తారా? సో ఇది అసలైన అగ్ని పరీక్ష వీళ్ళకి. సో ఎందుకంటే వీళ్ళ గురించి ఏమీ చెప్పకుండా వెళ్ళడం అది పెద్ద అగ్ని పరీక్ష. ఎందుకంటే వాళ్ళ గురించి చెప్పి వెళ్ళారు, మరి వీళ్ళ గురించి ఏం జరుగుతుందని చెప్పలేదు. అంటే ఇండైరెక్ట్గా మనకి మంచి ఉందని చెప్పారా, లేదు మనకి చెడు ఉందా కూడా చెప్పట్లేదా అని ఒక మీమాంసలో ఉంటారన్నమాట. సో వీళ్ళ వీళ్ళ వెర్షన్ బట్టి ఇప్పుడు అవతల వాళ్ళకి ఇమేజ్ పెరగటమా డ్యామేజ్ అవటమా జరుగుతూ ఉంటుంది. కాబట్టి పిక్చర్ అభి బాకీ హై భయ్యా. ఆ బిగ్ బాస్ చాలా రకాల ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాడు, చిట్ట చివరి దాకా ఫలితాన్ని ఇంకొద్దిగా టైట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సో సోలో ఫైటర్ సోలోగా గెలిసే, అంటే సోలో ఫైటర్ని అంటే జనాలు ఇప్పుడు గౌతమ్ ఫ్యాన్స్ కన్ఫర్మ్గా సో ఫైటర్ కన్ఫర్మ్గా సోలోగా వెళ్తున్నాడు, టైటిల్ నాదే అని చెప్పేసి రేసు గుర్రంలా పరిగెడుతున్నాడు. లేదు ఎంతమంది పరిగెత్తినా సరే టైటిల్కి అడ్డంగా నిలబడింది నిఖిలే, నిఖిల్కే వస్తుందని నిఖిల్ ఫ్యాన్స్ అంటున్నారు. సో ఈ హోరాహోరీపూర్లో నబీలు కూడా నేనున్నాను అంటూ వీళ్ళకన్నా ముందు నేను పరిగెడతానని కూడా అవకాశం వస్తే చాలా దూకుడుగా ప్రదర్శిస్తాడు. మొత్తానికి ఇలా ముగ్గురులో ఎవరు రేసులో ముందున్నారు, ఎవరికి ఆ విజయలక్ష్మి వరిస్తుంది, ఈ ముగ్గురికి ఎవరికి దక్కాలో దక్కదో ఆడియన్స్ చేతిలో పెడుతూనే ఎప్పటికప్పుడు బిగ్ బాస్ చాలా రకాల ఎత్తులు పై ఎత్తులు వేస్తూనే సో ఏ రోజు ఎవరు హీరో అవుతారు, ఎవరు జీరో అవుతారు అన్నదాన్ని ఎప్పటికప్పుడు మారుస్తూనే ఈ షోని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతున్నాడు. చూద్దాం మరి బీబీ ప్లాన్లు ఎలా ఉన్నాయి, దానికి తగ్గట్టుగా ఆడియన్స్ ఎలా డిసైడ్ అవుతున్నారు, అలానే కంటెస్టెంట్స్ అన్ని తెలుసుకున్న తర్వాత వాళ్ళ ఆట తీరు ఎలా ఉండబోతుంది, ఇన్ని రకాల క్యాలిక్యులేషన్స్తో ఈ సీజన్ ఎయిట్ ముందుకు వెళ్ళబోతుంది. చూద్దాం మరి చిన్నగా హైప్గా అంటే చిన్నగా పీక్ చేరుతుంది సీజన్ ఎయిట్. ఎవరేమన్నా గెలిచేది ఒక్కరే, ఆ ఒక్కరు మీరు ఒప్పుకున్న వ్యక్తే కావాలి. ఆటను చూద్దాము, ఆటలో వాళ్ళ అంచ వాళ్ళ స్ట్రాటజీలకి ఎంజాయ్ చేద్దాము. అలానే ఎవ తప్పులు ఆటలోనే చేస్తారు తప్ప వాళ్ళు ఎవరో నిజమైనగా నిజంగా తప్పుడోళ్ళు కాదు, వ్యక్తిగతంగా వాళ్ళు చాలా మంచి మనుషులు. కాబట్టి ఆటలో తప్పులు చేసే వాళ్ళని వాళ్ళని తప్పుడోళ్ళుగా చిత్రీ చిత్రీకరించే ప్రయత్నం చేసే హక్కు మనకి లేదు. కానీ కన్ఫామ్గా ఆటలో తప్పులు చేస్తే దాన్ని సో హైలైట్ చేసుకొని దానికి కౌంటర్కి రీకౌంటర్ ఇచ్చుకుంటూ ఫ్యాన్స్కి ఒక ఒక కౌంటర్కి రీకౌంటర్ ఇచ్చే ఒక డిస్కషన్ మోడ్లో అయితే ఈ సీజన్ ఎయిట్ వెళ్ళాలి. సో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని సపోర్ట్ చేయాలి అంటే మిగతా వాళ్ళని ద్వేషించాల్సిన అవసరం లేదు, మిగతా వాళ్ళని తిట్టాల్సిన అవసరం లేదు. మీ కంటెస్టెంట్కి ఎందుకు ఓటు వేయాలో అని చెప్పేసి ఒక మంచి కామెంట్ పెట్టండి. ఆటోమేటిక్గా చూసిన ప్రతి ఒక్కరు కూడా వావ్ అనాలి, మీ కామెంట్కి ఓ లైక్ కొట్టాలి, హార్ట్ సింబల్ ఇవ్వాలి, అలానే మీ కంటెస్టెంట్కి ఓటు వేసే విధంగా మారాలి. అలాంటి కామెంట్స్ పెడతానికి ట్రై చేయండి, అది మీ కంటెస్టెంట్కి మేలు చేస్తుంది. చూద్దాం మరి ఈ హోరాహోరి పోరులో చివరికి విజయలక్ష్మి ఎవరిని వరిస్తుంది, సీజన్ ఎయిట్ టైటిల్ విన్నర్ ఎవరో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.